హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ లవర్స్ కోసం, ఎస్పెషల్లీ ఫిష్ని ఎక్కువగా ఇష్టపడే వారి కోసం డిఫరెంట్ స్టైల్లో డీప్ fry చేయకుండా చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ప్యాన్ fry ని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ fish fry ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను fry పీసెస్ లాగా కట్ చేయించుకుని హాఫ్ కిలో వరకు ఫిష్ని తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బోన్లెస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో స్మెల్ అంతా పోయేలాగా రాక్ సాల్ట్, పసుపు అలాగే నిమ్మరసాన్ని వేసుకుని ఫిష్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఈ fish fry కోసం మసాలా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. దానికోసం కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, స్పైసీనెస్కి తగ్గట్టుగా 6-7 పచ్చిమిర్చి, 10 నుంచి 12 వరకు వెల్లుల్లి గబ్బాలు, అలాగే 2 ఇంచుల సైజులో ఉండే అల్లాన్ని తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాని బ్లెండ్ చేయడానికి ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి గబ్బాలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని ఈ మసాలా పేస్ట్ని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలా పేస్ట్ని బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫిష్కి పట్టించాల్సిన మసాలా కోసం మిక్స్ చేయడానికి ఒక ప్లేట్ తీసుకుని అందులోకి స్పైసీనెస్కి తగినట్లుగా 1 టేబుల్ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే వేయించిన జీలకర్ర పొడిని 1 టీ స్పూన్ వరకు, మిరియాల పొడిని హాఫ్ టీ స్పూన్ వరకు, అలాగే గరం మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే మనం బ్లెండ్ చేసుకున్న పచ్చి మసాలాను కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మీరు మీ రిక్వైర్మెంట్కి తగినట్లుగా పచ్చి మసాలా అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూసు, అలాగే మసాలా అంతా ఫిష్కి పట్టుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని మసాలానంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా మసాలాని కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా ఫిష్ పీసెస్కి మొత్తం మసాలాని పట్టించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అరగంట నుంచి గంట పాటు ఊరబెట్టుకుంటే ఫిష్ పీసెస్కి మసాలా అనేది చాలా బాగా పట్టుకుంటుంది. ఇలా గంట పాటు ఫిష్ పీసెస్ని బాగా ఊరబెట్టుకున్న తర్వాత fry చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఏదైనా కడాయిని కానీ లేదంటే ప్యాన్ని కానీ పెట్టుకుని దాని మీద 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఇప్పుడు ఈ కడాయిలోకి ఒక్కొక్కటిగా ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. ఫిష్ పీసెస్ అన్నింటినీ ఒకేసారి వేయకుండా కడాయికి పట్టేంత వరకు మాత్రమే వేసుకుని 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా fry అయిన తర్వాత వెనక సైడ్కి టర్న్ చేసుకుని వెనక వైపు కూడా ఇంకొక 5 నిమిషాల పాటు బాగా fry చేసుకోవాలి. ఇలా fry అయిన తర్వాత ఇందులోకి ఫైనల్గా మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఈ ఫిష్ fryని రసం, సాంబార్ లాంటి వాటిలోకి సైడ్ డిష్గా తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఫిష్ fryని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.